లానుల అందరికి శరణార్థుల కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. చూడుల్లా ఎట్లున్నదంటే ముచ్చట చాలా సంతోషమే ఉందిలా నిరుద్యోగులకు. గ్రూప్ 4 ఎంపిక జాబితా వెల్లడి ఇక్కడ చూడొచ్చు. మరి న్యూస్ అబ్బా ఏమన్నా ఉన్నాయా, సూపర్ ఉన్నాయి అనుకోర్రి రిజల్ట్. అట్లనే మరి గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకి అని మరొక వార్త కూడా ఇక్కడ. ఏమన్నా ఉన్నాయా ఇవాళ న్యూస్ మంచిగా ఉన్నాయి. మరి ఆయన అలా నిజాం కూడా భూములను కట్టబెట్టలేదు. రంగారెడ్డి పూర్వ కలెక్టర్ అభయ్ కుమార్ను ఉద్దేశించి హైకోర్టు వ్యాఖ్యలు. ఒక్కసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతా అని మరి ఇక్కడ మాజీ మంత్రి. మరి ప్రజల దృష్టిని మళ్లించి కాంగ్రెస్ కుట్ర అని మరొక వార్త కూడా ఇక్కడ. ఇక చూడండి ముచ్చట ఎట్లున్నదంటే చాలా సంతోషమే ఉంది చూడుర్రి. మరి గ్రూప్ 4 ఎంపిక జాబితా వెల్లడి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. చూడండి, ప్రభుత్వ యంత్రాంగం కీలకమైన 8180 గ్రూప్ 4 సర్వీస్ ఉద్యోగాల నియామక ప్రక్రియ టీజీఎస్పీ పూర్తి చేసింది. మొత్తం 8084 ఉద్యోగాలు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను గురువారం ప్రకటించింది. దాదాపు 2 ఏళ్ల పాటు కొనసాగిన ఈ నియామక ప్రక్రియలో కొలువులు ఎంపికైన అభ్యర్థుల వివరాలను రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో పోస్టుల కేటగిరీ వారీగా వెల్లడించింది. మొత్తం 59 పోస్టుల ఫలితాలను విత్ హెల్డ్లో పెట్టామని, ఆయన కేటగిరీ అభ్యర్థులు లేకపోవడంతో 37 ఖాళీ భర్తీ లేదని టీజీపీఎస్సీ కార్యదర్శి డాక్టర్ నవీన్ నికోలస్ తెలిపారు. ఎంపికైన అభ్యర్థులు ఎవరైనా తప్పుడు సమాచారం అందించినట్లయితే వారి ఎంపికను రద్దు చేస్తామన్నారు. 2022 డిసెంబర్ 1 నుంచి రాష్ట్రంలో గ్రూప్ 4 సర్వీస్ ఉద్యోగాల కోసం 2022 డిసెంబర్ 1న ఉద్యోగ ప్రకటన 19/2022 వెలువడింది. మరి ఇంకొక వార్త కూడా మంచిగా, గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకే. మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన బాలల దినోత్సవ సభలో ర్యాంపుపై నడుస్తూ చిన్నారులకు అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్. గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకే. బాలల దినోత్సవ సభలో అధికారులకు సీఎం హెచ్చరిక. కులగణనపై అబద్ధ ప్రచారాన్ని విద్యార్థులే తిప్పికొట్టాలని పిలుపు. రిజర్వేషన్లు 50% మించి ఇవ్వాలంటే సర్వే అవసరమని వెల్లడి. అధికారం దూరమైందని కొందరు కుట్రలను తెరలేపారని వ్యాఖ్య. 21 ఏళ్లకే ఎమ్మెల్యేలుగా పోటీ అవకాశం కల్పించాలి. అప్పుడే రాజకీయాల్లో యువత పాత్ర మరింత క్రియాశీలకమవుతుంది. అండర్ 18 విద్యార్థులకు మాక్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు.
ఆయనలా నిజాం కూడా భూములు కట్టబెట్టలేదు చూడుల్లా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎట్లనో. రంగారెడ్డి పూర్వ కలెక్టర్ అభయ్ కుమార్ ఉద్దేశించి హైకోర్టు వ్యాఖ్యలు. భూదాన్ భూములు వారసత్వ ధృవీకరణ పత్రంపై జారీపై ఆగ్రహం. ఆరోపణలపై అధికారుల సమాధానం చెప్పాల్సిందేనని స్పష్టీకరణ. ఒక్కసారి కాదు 100 సార్లు అయినా జైలు కోతా అని అంటాడు ఇక్కడ. పేద గిరిజన రైతుల కోసం ప్రభుత్వంపై పోరాడతా. ఈనాడు ఈటీవీతో మాజీ మంత్రి కేటీఆర్. నేను పేద గిరిజన రైతుల కోసం ఒక్కసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతా. తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోయిన చరిత్ర నాది. ఈ ప్రభుత్వం దాష్టికి నిర్వాహకులకు వ్యతిరేకంగా మళ్లీ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న అక్రమ కేసులు బనాయించి ఏదో ఒకటి ఇరికించాలనుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అని భారాస కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ స్పష్టం చేశారు. అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. డిసెంబర్ 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు. వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్లలో బహిరంగ సభలు, ఉన్నతాధికారులతో సమీక్ష సీఎం. ప్రజల దృష్టిని మళ్లించడానికే భారాస కాంగ్రెస్ కుట్ర అని మరొక వార్త చూడొచ్చు. అవినీతి అసమర్థతలు కప్పిపుచ్చుకునేందుకు యత్నాలు. ఎక్కడ అవినీతి జరిగినా విచారణ జరగాలి. కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్లపై సిబిఐ దర్యాప్తు ఎందుకు కోరలేదో రేవంత్ రెడ్డి చెప్పాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. అవినీతి అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి భారాస కాంగ్రెస్లు రాష్ట్రంలో లేని సమస్యలు సృష్టించి ప్రజల దృష్టిని మళ్లించేలా నాటకాలు ఆడుతున్నాయని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి, తెలంగాణ రాష్ట్ర భాజపా అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. కేటీఆర్పై వచ్చిన అవినీతి ఆరోపణలపై దర్యాప్తు గవర్నర్ అనుమతి ఇవ్వలేదని రేవంత్ రెడ్డి, అమృత్ పథకంలో సీఎం బావమరిది కంపెనీ టెండర్లు కట్టబెట్టిన ఆరోపణలపై కేంద్ర విచారణ జరపలేదని కేటీఆర్ భాజపాపై ఆరోపణలు చేయడం తప్ప తప్పు కప్పిపుచ్చుకోవడంలో భాగమేనన్నారు. ఆ రెండు పార్టీలు భాజపాపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. మరి సూత్రధారులే లక్ష్యంగా దర్యాప్తు. లగచర్ల దాడి కేసులో కేటీఆర్ ప్రమేయంపై ఆరా. పట్నం సెల్ఫోన్ చాటింగ్లు విశ్లేషణపై దృష్టి. మహేష్ భగవత్ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు. వికారాబాద్ జిల్లా లగచర్ల అధికారుల బృందంపై జరిగిన దాడి వెనుక ఉన్న అసలు సూత్రధారులు కనిపెట్టడంపై దృష్టి సారించింది. పోలీసుల శాఖ దర్యాప్తును ముమ్మరం చేసింది. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో వివరాలు తెలుసుకునేందుకు అదనపు డీజీపీ మహేష్ భగవత్ విచారణ కమిటీ ఏర్పాటు చేసింది. త్వరలో లైఫ్ సైన్సెస్ నూతన విధానం. వారి కళ్ళల్లో ఆనందం చూస్తే డబుల్ సెంచరీని మించిన తృప్తి. శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రి ద్వారా మరింత మందికి గుండె శస్త్రచికిత్సలు. ట్రస్ట్ సభ్యుడు సునీల్ గవాస్కర్ వెల్లడి. తిరుపతన్నకు ఫోన్ నెంబర్లు ఎందుకు ఇచ్చారు? నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే లింగయ్యను విచారించిన పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ముమ్మరం. జేఎన్టీయూహెచ్ వీసీ ఎంపికకు కొత్త సెర్చ్ కమిటీ.
సన్నాల కోసం మిల్లర్లు పోటాపోటీ. మిల్లర్లు, వ్యాపారులు దళారుల ద్వారా కల్లాల నుంచే కొనుగోళ్లు, ఎగుమతులపై నిషేధము ఎత్తేయడంతో భారీ వ్యాపారము. సూరత్సుల్లా ముఖ్యంగా ఎట్లున్నదో బట్టే బాసుగాళ్ళు. ఇంకా చూసినట్లయితే ఇవాళ మరి మూడో వన్డే, లాస్ట్ వన్డే ఉంది ఇలా. మరి మనోళ్ళు గెలుస్తారా ఏం చేస్తారా చూడాలి. సింధు పరాజయం. హైదరాబాదు 301, ఆంధ్ర 168 ఫర్ 2. మరి సిరీస్ కొట్టేస్తారా? దక్షిణాఫ్రికాతో భారత్ ఆఖరి టీ20 నేడే. టీ20 సిరీస్ చివరిదైన నాలుగో మ్యాచ్లో టీమిండియా శుక్రవారము దక్షిణాఫ్రికాను ఓడికొట్టింది. సిరీస్లో 2 విజయాలు సాధించిన బ్యాట్ భారత్ తలపడుతుంది. సంజు సంసన్, తిలక్ వర్మలు శతకాలు సిరీస్లో ఆ జట్టు ముందంజలో నిలిచాయి. కానీ జట్టుగా బ్యాటుతో ప్రదర్శన గొప్పగా లేదు. జట్టు సమిష్టిగా మెరుగవలసిన అవసరం ఉంది. శతకం ద్వారా సంసన్ వరుసగా 2 మ్యాచుల్లో డకౌట్ అయ్యాడు. కీలక బ్యాటర్లైన కెప్టెన్ సూర్య 3 మ్యాచుల్లో 26 పరుగులే చేయగలిగాడు. హార్దిక్ కూడా భరోసా ఇవ్వలేకపోతున్నాడు. మరి చూడాలి ఎట్లుంటుందో ఇవాళ. పిచ్ ఎలా ఉందంటే జోహాన్స్బర్గ్లో పిచ్ సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలిస్తుంది. చివరిసారి ఇక్కడ 2023 డిసెంబర్లో జరిగిన మ్యాచ్లో సూర్యకుమార్ శతకంతో భారత్ 7 వికెట్లకు 201 పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా 95కి ఆల్అౌట్ చేసి ఘన విజయం సాధించింది. మ్యాచ్ ఆరంభానికి ముందు జల్లులు పడే అవకాశం ఉంది. కానీ ఆటకు ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. మ్యాచ్ పూర్తిగా జరుగుతుంది. మరి ఆసీస్కు షమి. భారత pacer Mohammed Shami Border Gavaskar trophy కోసం ఆస్ట్రేలియా వెళ్లే అవకాశం ఉందని మధ్యప్రదేశ్లో జరుగుతున్న రంజీ ట్రోఫీ మ్యాచ్లో అదరగొట్టిన షమి సేవల్ని వినియోగించేందుకు అవకాశాలను బీసీసీఐ పరిశీలిస్తుంది. భారత్ 13, Thailand 0. Asia championship trophy maxi విధ్వంసం, ఆసీస్ విజయం. పుంజుకున్న హారిక. టైటాన్స్ జోరుకు కళ్లెం. ప్రో కబడ్డీ లీగ్ 11 సీజన్లో వరుసగా 4 విజయాలతో జోరు మీదున్న తెలుగు టైటాన్స్ కళ్లెం పడింది. గురువారం ఆ జట్టు 34-40 తేడాతో యూపీ the Yoddhas చేతిలో పరాజయం పాలైంది. టైసాన్ 58 ఏళ్ల వయసులో బాక్సింగ్ దిగ్గజం మైక్ టైసన్ మరోసారి రింగ్లో దూకబోతున్నాడు. 19 ఏళ్ల క్రితమే ఆటకు వీడ్కోలు పలికిన 58 ఏళ్ల టైసన్ 4 ఏళ్ల తర్వాత మళ్లీ పోరుకు సిద్ధమయ్యాడు. నవ లిమిటెడ్ లాభాల్లో వృద్ధి. ఇక చూడండి లాభ నిఫ్టీ ఏమన్నా మరి సెన్సెక్స్ పడుతూనే ఉన్నాయి, వేల కోట్లు నష్టపోతూనే ఉన్నారు చూడండిలా. రోజంతా ఆరో రోజుకు నిఫ్టీకి నష్టాలే. రోజంతా ఒడిదొడుకుల మధ్య సాగిన ట్రేడింగ్లో సూచీలు స్వల్ప నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ వరుసగా మూడో రోజు, నిఫ్టీ వరుసగా ఆరో రోజు నష్టాలు చవిచూశాయి. విదేశీ మదుపర్ల అమ్మకాలు కొనసాగడం, కంపెనీ త్రైమాసిక ఫలితాలు నిరుత్సాహపరచడం వంటివి సెంటిమెంటును దెబ్బతీశాయి. డాలర్తో పోలిస్తే రూపాయి మారక విలువ 7 పైసలు తగ్గి జీవకాల కనిష్టానికి 84.46 వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చమురు 0.06 నష్టంతో మరి ఇక్కడ మరింత తగ్గిన పసిడి ధర. హీరో మోటార్స్ లాభం 1066 కోట్లు. మరొక వార్త చూడవచ్చు. 70,532 కోట్లతో రిలయన్స్ డిస్నీ సంయుక్త సంస్థ ఏర్పాటు. 11,500 కోట్ల పెట్టుబడులు పెట్టనున్న ఆర్ఐఎల్.
అంతర్జాతీయ మీడియా దిగ్గజం వాల్ట్ డిస్నీ భారత వ్యాపారానికి చెందిన మీడియా ఆస్తుల విలీనాన్ని ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ ఇండస్ట్రీ పూర్తి చేసింది. దీంతో 70,532 కోట్ల విలువైన కొత్త సంయుక్త సంస్థ ఏర్పాటైంది. సంయుక్త సంస్థ వృద్ధి కోసం రిలయన్స్ ఇండస్ట్రీస్ 11,500 కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. మరి ఇక్కడ చూడొచ్చు, అవంతి ఫీడ్స్ ఆకర్షణీయ లాభాలు, పిట్టి ఇంజనీరింగ్ లాభము 38 కోట్లు, 4 నెలల గరిష్టానికి టోకు ద్రవ్యోల్బణం, రెండేళ్ల గరిష్టానికి ఎగుమతులు, తగ్గిన వాణిజ్య లోటు, డాక్టర్ రెడ్డీస్కు జరినామా అని చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. మరిన్ని వార్తలు మనము చూద్దాము. ఎస్ఐ అరుణ్ రైటర్ తోట రామస్వామి స్టేషన్ బెయిల్ కోసము లంచము, అనీషా వలలో లింగంపేట ఎస్ఐ రైటర్ అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. ప్రాణహితకు ప్రాణం, డాక్టర్ బి అంబేద్కర్ వార్ధా ప్రాజెక్టుపై ప్రభుత్వం దృష్టి. ప్రాణహిత చేవెళ్ల కింద ఉన్న ప్రతిపాదిత ఆయకట్టు సాగునీరు నాడు నిర్మించిన ప్రధాని కాలువ త్వరలో పనుల ప్రారంభానికి నీటిపారుదల శాఖ ప్రణాళిక. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సాగునీరు. బతుకు మీద ఆశ లేదా అని కేటీఆర్ బెదిరించారు. అప్పటి ఎస్బీఐ చీఫ్ ప్రభాకర్ రావు సైతం. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆరోపణ. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య, నేరెళ్ల లక్ష్మణ్. రవాణా కమిషనర్గా సురేంద్ర మోహన్ బాధ్యతల స్వీకరణ. భాజపా అప్పీల్ కమిటీ నియామకం. 16 నుంచి ప్రత్యేక కమిషన్ బహిరంగ విచారణ. కాళోజీ వర్సిటీలో ఆయుష్ యూజీ పీజీ ప్రవేశాలకు నోటిఫికేషన్. మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. బతుకు మీద ఆశ లేదా అంటూ భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తనను ఎన్నికల ముందు బెదిరించారని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆరోపించారు. పార్టీ మారద్దంటూ అప్పటి special intelligence bureau SIB chief Prabhakar Rao సైతం టేబుల్పై తుపాకీ పెట్టి తనను బెదిరించినట్లు చెప్పారు. లగచర్ల ఘటనలో కేటీఆర్ పాత్ర బయటపడిందని వెంటనే ఆయన అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్తో కలిసి వీరేశం గురువారం అసెంబ్లీలో సీఎల్పీ మీడియా హాల్లో మాట్లాడారు. దళితుడైన నాపై కేటీఆర్ బెదిరింపులకు పాల్పడ్డారు. ఫోన్ ట్యాపింగ్ చేయించి నన్ను ఓడించాలని చూశారు. ఫోన్ ట్యాపింగ్ చేయించి కేటీఆర్ చిరుమర్తి లింగయ్యకు సంబంధం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి జరిగితే సీఎం రేవంత్ రెడ్డి మంచి పేరు వస్తుందని నరేందర్ రెడ్డి ద్వారా లగచర్లలో అధికారులు అందమొందించేందుకు కేటీఆర్ కుట్ర చేశారని వీరేశం ఆరోపించారు. అబ్బా చూడుండిల్లా ముచ్చట ఎట్లున్నదంటే రాజకీయం రంజుకుంటుంది అనుకో రాదు.
ఇక చూడు, ఇక 21 ఏళ్లకే ఎమ్మెల్యే పోటీ అవకాశం. అబ్బా, ఎంత మంచిగా ఉంటుందో. ఇక యువకులు అందరు వస్తారు, ఇక చూడొచ్చు. మరి అప్పుడు రాజకీయాల్లో యువ పాత్ర మరింత క్రియాశీలకం అవుతుంది. అండర్ 18 విద్యార్థుల మాక్ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అని ఇక్కడ చూడొచ్చు. మాక్ అసెంబ్లీలో ప్రసంగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తదితరులు. ఆయన నిజాం కూడా పువ్వులు. మరి గ్రూప్ 4 ఎంపిక జాబితా వెల్లడి. ర్యాంపుపై నడిచి పిల్లలు ఉత్సాహపరిచిన సీఎం. విద్యార్థుల కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు చేస్తాం భట్టి. పిల్లలిచ్చే దేశ సంపద Ponnam. Traffic drunk and drive పరీక్ష విధుల్లో ట్రాన్స్జెండర్స్. మరి ఇక్కడ గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకే. వాటర్ స్పోర్ట్స్ విజేతలుగా నిలిచిన గురుకుల విద్యార్థులకు చెక్కు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో కేకే, పొన్నం, భట్టి, శ్రీధర్ బాబు, తుమ్మల తదితరులు. ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన బాలల దినోత్సవ సభకు హాజరైన విద్యార్థులు. గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకే. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని గురువారం భారత్లో బ్రిటిష్ హైకమిషనర్ లిండీ కామెరూన్ మర్యాద. కనీస వేతనాలు పెంచాలి. ఉపాధి హామీ పథకంలో ఈజీఎస్ మండల కంప్యూటర్ కేంద్రంలో కొనసాగుతున్న తమ కనీస వేతనాలు పెంచాలని అటెండర్లు కోరారు. ఈ మేరకు గురువారం హైదరాబాద్లో సచివాలయంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, ఉపాధి హామీ కార్యాలయం అటెండర్ల సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఎనగందుల దేవేందర్, షేక్ బి పాషా వినతి పత్రం అందజేశారు. సన్నాల కోసం మిల్లర్ల, వ్యాపారుల పోటాపోటీ. ఛత్తీస్గఢ్లో మరో రెండు కొత్త బేస్ క్యాంపులు. గిరిజన రైతులపై అక్రమ కేసులు దుర్మార్గం. రాష్ట్ర గిరిజన సంఘాల ఐకాస పౌర హక్కుల సంఘం. బాధితులకు జీవనోపాధి చూపిన తర్వాతే మూసీ ప్రక్షాళన చేపట్టాలి. ప్రభుత్వాన్ని కూల్చడంపై భారాస దృష్టి. సర్కారు వైఫల్యమేంటో కేటీఆర్ చెప్పాలి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తిరుపతన్నకు ఫోన్ నెంబర్లు ఎందుకిచ్చారు? నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే లింగయ్యను విచారించిన పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ముమ్మరం. తెలంగాణలో బుల్డోజర్ పాలన. మావోయిస్టు నాయకుడు జగన్ ఆరోపణ. కరీంనగర్ కలెక్టరేట్ నోట విలువల పాట అని ఇక్కడ మంచి పాట. ఆకట్టుకునేలా వీడియో రూపకల్పన. బాలల దినోత్సవం కానుక కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి విద్యార్థుల కోసం ఓ వీడియో అని ఆవిష్కరించారు. ఆంగ్ల అక్షరాలతో బడి పిల్లలు సృజనాత్మక పెంచేలా, విలువలు తెప్పించేలా ఆకట్టుకునే పాటను రాశారు. తానే స్వయంగా పాడి జిల్లాలోని గంగాధర మండలం ఘర్షకుర్తి ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో వీడియో చిత్రీకరణ చేశారు. ఈ వీడియోను గురువారం కరీంనగర్ కలెక్టరేట్లోని బాలల దినోత్సవం చిన్నారుల సమక్షంలో ఆవిష్కరించారు. చూడొచ్చు ఇక్కడ. మరి A for active, B for bright అంటూ ఆంగ్ల అక్షరమాలను పాటగా ఆలపించారు. ఈ గీతానికి అనుగుణంగా విద్యార్థులు అభినయాన్ని ప్రదర్శించారు. సుమారు 2 నిమిషాల పాటు ఈ వీడియో ఉంది. మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా ఎంత మంచిగా. మరి ఇంకా కొన్ని వార్తలు చూసినట్లయితే లగచర్ల బాధితులకు అండగా ఉంటాం కేటీఆర్. సూత్రధారులే లక్ష్యంగా దర్యాప్తు. మరి సంగారెడ్డి జైలుకు లగచర్ల నిందితులు. జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేయండి కేంద్ర మంత్రి తుమ్మల లేఖ. లగచర్ల బాధితులకు అండగా ఉంటాం. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రిమాండ్ ఉత్తర్వులు కొట్టివేయండి హైకోర్టును ఆశ్రయించిన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. ఒక్కసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతా. ఒక వ్యక్తి 2 సార్ల కంటే ఎక్కువ సీఎం పీఎంగా ఉండొద్దు. చూడవచ్చు ఇక్కడ ముఖ్యంగా. మరి ఇంకా చూడవచ్చు. ట్రంప్ విజయం వెనుక అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి గెలవడానికి కారణం ప్రగతిశీల ఉదారవాద భావనలపై సామాన్య ఓటర్లు తిరుగుబాటేనని వాదన వినిపిస్తుంది. తమ కంపెనీల ఖాతా పుస్తకాల్లో అవకతవకలకు పాల్పడ్డారని ఓ నీలి చిత్ర నటి నోటికి తాళం వేయడానికి డబ్బు ముట్ట చెప్పారని ట్రంప్పై ఆరోపణలు వచ్చాయని నిజమేనని తేలినా ఎక్కువ మంది ఆయన్నే కోరుకున్నారు అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఒక చిన్న మాట. మరి తుది దశలో చిత్రీకరణ వీరమల్లు పవన్ కళ్యాణ్ ఇక్కడ చూడొచ్చు. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా స్వతంత్రం కోసం ఒక యోధుడు సాధించిన పోరాటం నేపథ్యంలో హరిహర వీరమల్లు తెరకెక్కింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్నారు. నిధి అగర్వాల్, బాబీ దేవల్ కీలక పాత్ర పోషిస్తున్నారు. జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. దయాకర్ రావు నిర్మిస్తుండగా ఎంఎం రత్నం సమర్పిస్తున్నారు. తుది దశకు చేరుకున్న ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం. మరి ఇక్కడ చూడొచ్చు పవన్ కళ్యాణ్ హీరోగా తెలియదు గుర్తులేదు పృథ్వీ భూ భయపెట్టేస్తాం హర్రర్ కథలపై మోజుపడ్డ స్టార్స్. మరి ఇక్కడ చూడొచ్చు హైఫై ఇల్లే టార్గెట్ రష్మిక అందాలది అదే దారి వెన్నెలలా విచ్చేస్తుంది అని అదితి శంకర్ అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ వరుణ్ తేజ్ ముఖ్యంగా. మరి ఈ వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని. పేదల శత్రువు కాంగ్రెస్ పినాకా ఉచిత పరీక్ష విజయ. మహారాష్ట్ర ఎన్నికల సభలో ప్రధానమంత్రి మోదీ విమర్శ. ఎన్నికల అధికారులపై దాడి చేసిన స్వతంత్ర అభ్యర్థి అరెస్టు. రాజస్థాన్లో తీవ్ర ఉద్రిక్తత. రాజ్యాంగాన్ని ఎన్నడూ చదవని మోదీ, అందుకే నా చేతిలో ఎర్ర పుస్తకాన్ని ఖాళీదిగా భావిస్తున్నారు రాహుల్ గాంధీ. రాజ్యాంగ పత్రికలోని పేజీలను చూపుతూ ప్రసంగిస్తున్న రాహుల్. మణిపూర్లో 6 పోలీస్ స్టేషన్లలోని పరిధిలో AFSPA. Supreme court ఉత్తర్వుల్లో కొత్త రోస్టర్ విధానం. సిజేఐ ధర్మాసనం ముందుకు పిల్లలకు నేర్పుదాం ఈక్విటీ పాఠాలు అని మరొక వార్త కూడా ఇక్కడ. కాలేయ వ్యాధి నుంచి అవయవాలను రక్షించే ప్రోటీన్ TGF బీటాను గుర్తించిన పరిశోధకులు పినాకా ఆయుధ పరీక్ష విజయవంతం అని ఇక్కడ చూడొచ్చు. మరి వార్తలు నచ్చినట్లయితే మరి ఇంకా చూసినట్టయితే మాధవ్ కౌశిక్ నుంచి పురస్కారం అందుకున్న చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్కు బాల సాహిత్య పురస్కారం ప్రదానం. నరేందర్ రెడ్డి నిర్దోషిగా బయటకు వస్తారు. చెర్లపల్లి జైల్లో ములాఖాత్ అనంతరం హరీష్ రావు వ్యాఖ్య. చెర్లపల్లి జైలు వద్ద మాట్లాడుతున్న హరీష్ రావు. చిత్రంలో ఎమ్మెల్యేలు బండారి లక్ష్మారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి. తిరుమల ఉత్సవమూర్తులకు వజ్రాల వైజయంతి మాలలు. భూములు లాక్కోవడం అన్యాయం ఈటల రాజేందర్. త్వరలో లైఫ్ సైన్సెస్ విధానం. ఈ రంగంలో 35,820 కోట్లు పెట్టుబడులు ముందుకొచ్చిన 141 కంపెనీలు. మరి కొండమడుగులో డ్రోన్ పనితీరును వివరిస్తున్న డైరెక్టర్ డాక్టర్ భాటియా. డ్రోన్ వైద్య సేవలు విజయవంతం. భూములు లాక్కోవడం అన్యాయం ఈటల రాజేందర్. ఓటుకు నోటు కేసు విచారణ వాయిదా. కుటుంబంతో ఉన్న అటాచ్మెంట్ సినిమా ఇక్కడ చూడొచ్చు. వారి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తే సేవా రంగం నాకు మూడో ఇన్నింగ్స్. శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రి ద్వారా మరింత మందికి గుండె శస్త్ర చికిత్సలు. చూడండి, గుండె శస్త్ర చికిత్సలు మస్తు ఉంటాయి ఇక్కడ. మరి ఒక్కో ఎమ్మెల్యే పరిధిలో 50 కోట్లు. రహదారుల భవనాల R&B శాఖ పరిధిలో కొత్త రోడ్ల నిర్మాణానికి ఇతర పనులకు ప్రభుత్వం దృష్టి సారించింది. నియోజకవర్గ అవసరాల చోట రహదారుల అభివృద్ధికి ఎమ్మెల్యేల నుంచి ఆ శాఖ ఉన్నతాధికారులు ప్రతిపాదనలు కోరారు. అంచనా 50 కోట్లు దాటకూడదని స్పష్టం చేసిన. మరి 3 నెలల్లో రాజధాని మహాప్రణాళిక. మరి జిల్లాల వారీగా విద్యా ప్రణాళికలు. రాహుల్ గాంధీ నాందేడ్ విమానాశ్రయంలో స్వాగతం పలుకుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నాందేడ్ ప్రచార సభలో వేదికపై రాహుల్తో ముచ్చటిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మహా ఆఘాడి కూటమి విజయం తథ్యం పొంగులేటి. పీఎం ఇంటర్న్షిప్కు నేటితో ముగియనున్న గడువు. కంపెనీల్లో యువతకు ఏడాది పాటు ఇంటర్న్షిప్ అవకాశం కల్పించే కేంద్ర ప్రభుత్వం పీఎం ఇంటర్న్షిప్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. పైలట్ ప్రాజెక్టు ప్రతిపాదనను 1.2 లక్షల మందికి అవకాశాన్ని ఇచ్చేందుకు ఉద్దేశించిన ఈ పథకం దరఖాస్తు గడువు ఈ నెల 15 శుక్రవారంతో ముగియనుంది. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు అర్హతలున్న 21, 24 ఏళ్ల యువత ఈ కార్యక్రమం చేరేందుకు అవకాశం కల్పించింది. మరి లగచర్ల దాడిపై ఉద్యోగుల కన్నెర్ర, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. కేటీఆర్ మొదటి ముద్దాయి మహేష్ కుమార్ గౌడ్. వేములవాడ గుడి విమాన గోపురానికి బంగారు తాపడం అని ఇక్కడ చూడొచ్చు. సమావేశంలో మరి మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. ఎవరున్నా ఉపేక్షించేద్దు వి లచ్చిరెడ్డి. రైతుల ముసుగులో గుండాలు రవీందర్ రెడ్డి. మనస్తాపంతో ఉద్యోగులు ఏలూరి అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.